ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యములు ఎంత అద్భుతముగా ఉంటాయో, దేవుడు చేసే పనులు ఎంత అద్భుతముగా ఉంటాయో, దేవుడు ఒక వ్యక్తిని పెంటకుప్ప మీద నుంచి రాజు స్థితికి అతన్ని హెచ్చించాలంటే ఎంత గొప్పగా హెచ్చించగలడో, అలాగే రాజులైనటువంటి వారి నుంచి, సహస్రాధిపతుల నుంచి, సామ్రాజ్యాలైనటువంటి అతి గొప్ప చక్రవర్తుల నుంచి ఆజానుబాహులు ఎవరైతున్నారో వారిని పడద్రోసి జంతువుల వలె గడ్డి మేపించాలన్నా, లేదంటే వారిని పడద్రోసి ఒక సామాన్యుని వలె చేయాలన్నా దేవునికి క్షణము పట్టదు. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, సహజంగా మానవునికి గర్వం అనేటువంటిది ఉంటుంది. ఆస్తిని బట్టి, అంతస్తుని బట్టో, అందమును బట్టో, బంధు బలగమును బట్టో, అధికారమును బట్టో కాస్త గర్వం ఉంటుంది. కానీ దేవునిని దూషించేంత గర్వము, దేవునికే సవాలు విసిరేంత గర్వము ఈ ప్రపంచంలో ఎవడికున్నా కానీ వాడికి ఇప్పుడు చెప్పాలి, వాడి ముక్కుకి దేవుడు ఏం చేస్తాడు? గాలము, నోటికి కళ్ళము వేస్తాడు దేవుడు. స్తోత్రము కలుగునుగాక.